విన్నారు విశ్వామిత్ర మహర్షి తాటకని సంభరించడా నాయన అంటే స్త్రీ అనే విషయంలో చాలా మృదువైనటువంటి హృదయం గల రామచంద్రమూర్తి సంహరించలేదట తర్వాత ఉపపత్తులన్నీ చెప్పి విశ్వామిత్ర మహర్షి నాయన బ్రాహ్మణులకి ద్రోహం చేస్తోంది వేదాలకి ద్రోహం చేస్తోంది యజ్ఞాలకి ద్రోహం చేస్తోంది జీవహింస చేస్తోంది అంటే అప్పుడు తాను క్షత్రియుడు గనక తన యొక్క కర్తవ్యంగా స్వధర్మనిష్ఠుడు బాగా ఉన్నటువంటి రామచంద్రమూర్తి అప్పుడు తాటకాన్ని తాటకని సంభరించాట అంటే ఏమిటి అవతలవాడు తప్పు చేసినా వెంటనే కోపించట కోపక కోపించకపోవడం రామచంద్రమూర్తిలో ఉండే మర్యాద అందుకనే మర్యాద పురుషోత్తముడు అన్నారు మళ్ళీ యుద్ధకాండంలోకి వచ్చేటప్పటికి ఇట్లాంటిదే ఒకటి కనబడుతుంది రావణాసుడు మొట్టమొదటిసారి మొదటిసారి వచ్చి రామచంద్రమూర్తిని ఎదుర్కొని యుద్ధంలో దెబ్బలు తిని రథం పోయి గుర్రాలు పోయి సారథి వెళ్ళిపోయి చివరికి బాణాలు ఆయుధాలు అన్నీ వెళ్ళిపోయి ఒంటరిగా తలవంచుకొని నిలబడితే ఆ రామచంద్రమూర్తి రావణాసుడి దగ్గరికి వెళ్ళి నాయన చాలా అలసిపోయావు ఇప్పటి నుంచి వచ్చేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని ముహూర్తం చూసుకొని రా చక్కటి ఆయుధాలు చక్కటి రథము చక్కటి సారథి చక్కటి గుర్రాలతో రా ఈరోజు నీ వల్ల కాదు అలసిపోయావు వెళ్ళు మళ్ళీ రా అన్నాడు అంటే ఏమిటి అపారమైనటువంటి కరుణ పరమాత్మలో ఉంటుంది కనుక జీవుల్లో ఉండేటువంటి ఏ నిర్ ఏదైతే మలిన భావాలు ఉంటాయో వాటిని కడిగి వేసి వాళ్ళని చిత్తశోధనం చేయడమే పరమాత్మ లక్షణం అందులో రామచంద్రమూర్తి లాంటి కరుణా సముద్రుడు లేడు అందుకనే మనకి రామదాసు గారు ఏమన్నారు దాసరథి కరుణాపయో అన్నాడు కరుణా సముద్రుడు రామచంద్రమూర్తి అటువంటి పరమ కరుణా సముద్రుడైనటువంటి వారు బాగా తప్పు కూడా కాల అతిక్రమణ చేసినప్పటికి కూడా సుగ్రీవుడి విషయంలో క్షమాభావం కలిగించాడు క్షమయాధరిత్రి అని ఆయన లక్షణాలు చెప్పినప్పుడు నారద యోగిల వారు మొట్టమొదట చెప్పారే ఏది వాల్మీకి మహర్షికి అటువంటి క్షమాగుణం రామచంద్రమూర్తిలో మనం ప్రధానంగా గమనించం అంటే జీవుల యొక్క అపరాధాన్ని మన్నించి వారిని సంస్కరించి వాళ్లలో చిత్తవృత్తి నిరోధం కలిగించేటువంటి అపారమైన జ్ఞానం రామచంద్రమూర్తి విషయంలో ఉంది కనుక అందుకనే మనం రోజు భగవంతుడి పూజ చేసిన తర్వాత చివరిలో ఏమంటాం అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశమ్మయ దాసోమితమ దాసోయమితిమాన్ భక్త్య క్షమస్వ పరమేశ్వర అంటాం పరమే భగవంతుడిని మనం ఎట్లా ఆరాధిస్తాం చివరికి క్షమాపణ చెప్తే ఈ ఏదన్నా చిన్న చిన్న లోపాలు జరిగితే కొట్టివేస్తాడు ఇవన్నీ మర్చిపోతాట అంటే ఎవరైతే దీర్ఘ శరణాగతి చేస్తారో ఆ శరణాగతిలో పరమాత్మ వశమైపోతాట అదే అంబరీశోభాఖ్యానంలో చెప్పినట్టుగా భగవంతుడికి ఎట్లా అవుతాడు భక్త భక్తిమాన్ ఎవడైతే తన భక్తుడు ఉంటాడో వాడు కొంచెం కొంచెం గర్వం ప్రకటించినప్పటికీ కూడా ఆ గర్వం పోయిన తర్వాత ఎట్లా ఉంటాడు పరమాత్మ గోవు వెంట దూడలాగా ఉంటాడు పరమాత్మ గోవు వెంట దూడలాగా ఉంటాడని భాగవతంలో అంబరీషోపాఖ్యాయంలో చెప్పారు అట్లాగే ఇక్కడ శరణాగత వత్సలుడైనటువంటి పరమాత్మ సుగ్రీవుడి విషయంలో ఏమీ ఎక్కువగా ఆలోచించలేదంటే పోన్లే శారీరక వ్యామోహం ఉందిగా జంతువు కదా వస్తుత జంతువు గనక జంతువుకి జాడ్యం ఎక్కువ ఉంటుంది కనుక జాడ్యంతో ఉన్నాడని ఆ మాటే అనకుండా వదిలేశాట అంటే సమస్తమైనటువంటి ప్రాణికోటికి కూడా పరమాత్మ తండ్రి లాంటి వాడు పిల్లలు ఏదైనా చిన్న తప్పు చేసినప్పటికి కూడా ఎట్లా అయితే పరమాత్మ తల్లిదండ్రులు ఎట్లా అయితే అపారమైనటువంటి కృపతో మన్నిస్తారో ఆ జీవకోటికంతటికి కూడా జగత్తుకి తల్లిదండ్రులతో సమానమైనటువంటి పరమాత్మ ఆ సుగ్రీవుణ్ణి క్షమించేశాట అయితే వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడుతున్నారు నాయన సుగ్రీవ రాజనీతిలో కొన్ని పద్ధతులు ఉన్నాయి ఎప్పుడూ కూడా కాలాతిక్రమణ అనేది దోషమవుతుంది మిత్ర మిత్రధర్మంలో కొన్ని ఎట్లా ఉంటాయి రాజనీతిలో సకాలంలో చేయవలసిన పని చేయాలి అంటే గత జల సేతుబంధనం పనికిరాదు కనుక సకాలంలో చేయాలి నీకు ఋతువు వెళ్ళిపోయే వరకు నువ్వు విశ్రాంతి తీసుకోమని అన్నాను ఋతువు వెళ్ళిపోయింది ఇప్పటికీ కాలాతీతమైంది రాజనీతిలో కార్యాచరణ చాలా గొప్పది కనుక కాల అతిక్రమణ పనికిరాదు నాయన మిత్రోపకారాన్ని మరిచిపోకూడదు అంటే ఏమీ అననట్టే ఉంటుంది కానీ రామచంద్రమూర్తి యొక్క మృదు భాషిత్వం ఉంటుందే బాగా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తే కానీ ఆయన గట్టిగా మాట్లాడాడనే విషయం మనకు అర్థం కాదు అంత భావ తీవ్రత లేకుండా అర్థతీవ్రత ఉంటుంది భావ తీవ్రత ఉండదు అంటే మనం బాగా లోతుగా ఆలోచిస్తే అందుకనే వాల్మీకి రచనని ఏమన్నారు వాచాతి సాయి వ్యంగ్యము అన్నారు అంటే రామచంద్రమూర్తి విషయంలో కానీ రామాయణంలో రా వాల్మీకి రచన ఎట్లా ఉంటుందంటే బయటికి కొంచెం బ్రాడ్గా ఉంటుంది లోపల ఆలోచిస్తే చెప్పవలసిన విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు అందుకని ఏమన్నారు వేదోపబృమణు అన్నారు వేదము ఎంత గంభీరంగా శాసనాత్మకమైనటువంటి భాష ఉంటుందో వాల్మీకి రచన కూడా అట్లా ఉంటుంది అతి గంభీరంగా ఉంటుంది అంటే బయటికి చాలా సులభంగా అర్థమవుతున్నట్టే ఉంటుంది కానీ వాచాతిశాయి వ్యంగ్యంగా చెప్పదలుచుకున్న విషయాలు ఉంటాయి ఇంతా మాట్లాడి గుండెలకు చేర్చుకొని ఆ ప్రాణ అతన్ని ఓదార్చినటువంటి రామచంద్రమూర్తి మళ్ళీ ఏమంటున్నారు కాలాతిక్రమణ పరికిరాజునైనా మిత్రద్రోహం మహా అపరాధన్నయన ఎప్పుడూ కూడా మిత్రుడు చేసినటువంటి మిత్రుడికి ఇచ్చినటువంటి మాటను కూడా నిలబెట్టుకోవాలి కనుక రాజనీతి విషయంలో సత్పురుషులు ఎప్పుడూ నీతిని ఆశ్రయిస్తారు రాజనీతిలో కుయుక్తులు ఉంటాయి కానీ రాజనీతిలో ఇతరుల విషయంలో శత్రువుల విషయంలో కూటనీతి పనికి వస్తుంది కానీ మిత్రుల విషయంలో కేవలం ధర్మనీతి సకాలంలో పనిచేయాలనేటువంటిది ఉంటుంది ఇక్కడ ఇక్కడే వేదాంత దృక్పథంతో మాట్లాడతారు రామచంద్రమూర్తి ఎందుకంటే ప్రసరవణగిరి మీద ఆ పర్వతం మీద మొత్తం వర్షాకాలం అంతా కూడా చాతుర్మాస్య సమయంలో ఆ నాలుగు మాసాలు కూడా పర్వతం మీద ఉన్న రామచంద్రమూర్తి సీతాదేవి విషయంలో విరహంతో తడిసిపోయాట వర్ష ఋతువులో అటువంటి ఆయన ఈ సుగ్రీవుడితో మాట్లాడిన మాటలో వేదాంతాన్ని చెప్తున్నారు ధర్మాన్ని వదిలి కామాన్నే ఎవడైతే ప్రధానంగా భావన చేస్తాడో అటువంటి వాడికి కష్టాలు వస్తాయి అంటే ధర్మముతో కూడిన ధర్మబద్ధమైనటువంటి కామం మనిషికి ఉండాలి కామం అంటే కోరిక తీర్చుకోవడం అంటే ఇంద్రియాలకి లోనైన వాడు ధర్మాన్ని కనుక దూరం చేసుకుంటే ఆ ఇంద్రియాలే వాడిని నాశనం చేస్తాయి ఎవరైతే ధర్మానికి దూరంగా పెట్టుకొని ఇంద్రియాలు చెప్పినట్లయితే వింటాడో వాడు ఆ ఇంద్రియాల వశం చేత వలలో చిక్కుకున్నటువంటి మృగంలాగా వాడిని వాడు బంధించుకుంటాడు కనుక ధర్మాన్ని వదిలిపెట్టినటువంటి ఏది కూడా లోకల్లో ప్రధానం కాదు అంటే ధర్మ అర్ధకామ మోక్షాలనే చతుర్విధ పురుషార్థ పురుషార్థాల్లో కూడా ధర్మయుక్తమైన కామము ధర్మయుక్తమైన అర్థము ఈ ధర్మం సర్వత్రా గనక ఉంటే మోక్షోపాయి అవుతుంది అంటే ధర్మాన్ని మొదలు మోక్షాన్ని చివరిలో పెట్టి మధ్యలో బంధించారు చూడండి శాస్త్రకారులు ధర్మ అర్ధకామ మోక్షాల్లో అర్థకామాల్ని మధ్యలో పెట్టాడు ఇటు ఇటు ధర్మము మోక్షం పెట్టాడు అంటే అర్థమేంటంటే ఇది ధర్మము చేతనే జయించబడాలి ధర్మం చేతనే అనుభూతి కావాలి కనుక ధర్మం వినా లోకంలో ఏదీ లేదు ధార్మికుడైన వాడే సర్వకాల సర్వావస్థల్లో విజయం పొందుతాడు అన్నట్టుగా ఒక మాట ఇక్కడ ఒక ఉదాహరణ చెప్పారు రామచంద్రమూర్తి వాల్మీకి రచనలో అందమైన మాట ఇది ఏమంటున్నారంటే రామచంద్రమూర్తి ఆయన ధర్మాన్ని వదిలిపెట్టి కేవలము కామమే ప్రధానం అనే దేశంలో ఎవడైతే ధర్మాన్ని వదిలిపెట్టి కామాన్నే సేవిస్తాడో చెట్టు పైన నిద్రపోయేవాళ్ళలాగా ఉంటాడు ఎవడైనా విశ్రాంతి కావాలంటే చెట్టు మొదట్లో నిద్రపోవాలి కానీ చెట్టు మొ చెట్టు మొదలు అంటే ధర్మ మూలము మహావృ ధర్మం అనేది మూలం కదా కనుక చెట్టు మొదట్లో నిద్రపోతే చెట్టు నీడ ఇస్తుంది క్షేమం ఇస్తుంది కాపడా కాస్తుంది ఏదైనా ప్రమాదం వచ్చినా చెట్టు కాపాడుతుంది అదే నిద్రపోవాలి విశ్రాంతి పొందాలని చెప్పి ఆ చెట్టు పైకెక్కి ఆ సన్న కొమ్మ మీద కనుక నిద్రపోతే వాడు పతితుడు అవుతాడు పతనం అవుతాడు కనుక ధర్మాన్ని వదిలిపెట్టి ఎవడైతే కామాన్ని మాత్రమే ఆశ్రయిస్తాడో సుఖం మాత్రమే కావాలని కోరుకుంటూ కేవలం తుచ్ఛమైనటువంటి సుఖాన్ని ఎవడైతే కోరుకుంటాడో వృక్షాగ్రం మీద నిద్రించేవాడిలాగా వృక్షం మొదలు వదిలిపెట్టి వృక్షాగ్రం మీద నిద్రపోయేవాడు ఎట్లా పతనం అవుతాడో అట్లా లోకల్లో పతనం అయ్యే అవకాశం ఉంటుంది అంటే పరోక్షంగా చెప్తున్నారు నువ్వు ధర్మాన్ని వదిలిపెట్టి ధర్మస్థితిలో నువ్వు ఎద ఏదైతే ధర్మాన్ని ఆశ్రయించి అగ్నిసాక్షికమైన స్నేహం చేశావో దాన్ని కొంచెం తప్పావు తప్పడం వల్ల నీకు ప్రమాదం అని ఈ విధంగా ఇక్కడ వాల్మీకి మహర్షి సుగ్రీవుని అడ్డం పెట్టుకొని రామచంద్రమూర్తితో చెప్పించినప్పటికీ కూడా ఇది మనందరికీ కూడా ఉపాదేయమైన విషయం ఇది మనకు ఉపదేశం లాంటిది రామాయణంలో కొన్ని కొన్ని చోట్ల ఉపదేశాలు ఉంటాయి ఆ ఉపదేశాన్ని మనం ఆస్వాదనీయంగా తీసుకోవాలి ప్రధానంగా రామాయణ అధ్యయనంలో ప్రధాన ప్రధానం ఇదే అంటే మర్యాద ఎక్కడ చెప్పారు ధర్మం ఎక్కడ చెప్పారు మనిషి క్షేమంగా ఉండడానికి ఏం మార్గాలు చెప్పారో చెబితే ఇక్కడ చెప్తున్నారు చెప్తున్నారన్నమాట అంటే జీవి అయిన వాడు ధర్మాన్ని మాత్రమే ఆశ్రయించాలి తప్పించి కామాన్ని ఆశ్రయించకూడదు ఒకవేళ కామం అంటే